Welcome back to my channel Laya'slife. As said, part 2 of Bonalu vlog అనమాట. చాలా late, but better late than never అనమాట. ఇక బోనాలకి అన్ని గుడిలకి తిరిగి చేసేసి లాస్ట్కి మన ఇంటి దగ్గర ఉన్న గుడిలో పూజ చేసేటప్పుడు బ్యాండ్స్ అప్పుడే తినిపించేసింది. That means పలారం బండి దగ్గరకు వచ్చేసిందని. ఇక మేమైతే ఉరికి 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 పోయి చూసినాం అనమాట. పోతరాజు ఎట్లున్నాడు, పలారం బండి ఎట్లుందని చెప్పేసి ఉరికి అయితే వెళ్ళిపోయినాం. ఇక పోతరాజుని దూరంకి చూడంగానే కొంచెం అయితే భయమైంది, కానీ పెద్దగా అయిపోయినాం కాబట్టి కొంచెం భయం తక్కువనే ఉంది. Let's get in. చిన్నగా ఉన్నప్పుడైతే పోతరాజు వచ్చిండని తెలిసే నేనైతే అల్మార్లు ఫ్రిడ్జ్లు దోలాడుకొని అవి వెనక పోయి దాచుకుంటుండే. ఇక బ్యాండ్స్ అప్పుడు జర ఎక్కువ వినిపించింది అనుకో, డోర్ బయట ఏడున్నాడో పోతరాజు అని చెప్పేసి గొల్లెం పెట్టి వెనకకెళ్ళి నేను మా అక్క డోర్లను ఇట్లా పట్టేసుకుంటుండే. ఓ my God, అవి చాలా హారబుల్ ఉంటుండే situations. But you can see me dancing right there in front of Potharaju now. But ఒకప్పుడు సిచ్యువేషన్ అది అస్సలే కాదు.
తెలంగాణలో బ్యాండ్ సప్పుడు వినిపించిన, ఫోక్ సాంగ్స్ పెట్టిన చిన్న పిల్లలు, ఆడపిల్లలు, మొగోళ్ళు అని తేడా అయితే ఉండదు. అందరికీ జోష్ వస్తుంది. ఆ జోష్లో ఫుల్ ఎనర్జీ పెట్టేసి ఆడేసేస్తాం. దిల్ ఖోల్ కే నాచో గావో సారే లోగోం కో అప్నా బనావో అన్నట్టు ఉంటుంది. తెలంగాణ అంటే దిల్దార్తనం అంతే కదా. ఇక మా తాతయ్యలు డాన్స్ స్టార్ట్ చేసిరంటే ముంగటోళ్ళందరూ కామ్ అయిపోవాలా, అంత ఎనర్జీతోని చేసిర్రు అనమాట. పోతరాజు ఎనర్జీకి ఏ మాత్రం తక్కువ కాకుండా మా తాతయ్యలు డాన్స్ చేసిర్రు చూడు. ముంగడు ఉన్న వాళ్ళు అయితే అందరు అమేజ్ అయ్యి వా వా అన్నారు. ప్రతి ఇంటికి వచ్చిన పోతరాజులని, పోతరాజులు అంటే దేవతల తమ్ముళ్ళు, వచ్చిన పోతరాజులకి మంచిగా నీళ్ళ సాక పోసి శాంతి చేసి అయితే మనం పోతరాజులను పంపిస్తాం. పోతరాజులు పోయిర్రు కానీ బ్యాండ్ సప్పుడు ఆగలేదు. బ్యాండ్ సప్పుడుతో పాటు మన ఎనర్జీ కూడా ఏ మాత్రం ఆగలేదు అనమాట. లేట్ నైట్ ఎంత అయినా కానీ మనమైతే డాన్స్ చేస్తూనే ఉన్నాం, మస్తీ మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉన్నాం అనమాట. ఇక అట్లనే పలారం బండి కాడికి పోతే పలారం బండిలా మాంకాలమ్మ అయితే ఎంత అందంగా ఘనంగా కూర్చుందంటే మీకే బ్లెస్ చేయడానికి వచ్చిన అన్నట్టు అంత స్మైలీ ఫేస్తోనైతే ఉంది దేవత అయితే. Cut to next day Monday morning మళ్ళీ పోతరాజు వచ్చిండు, పిల్లలందరినీ వేసుకొని వచ్చిండు. ఒకప్పుడు ఆ పిల్లల నేను బి పాటు ఉంటుండే, అందరి ఇళ్ళకి దిగి మనీ కలెక్ట్ చేసుకొని ఏం ఖుషి అయిపోతుండే అంటే అట్లా ఖుషి అయిపోతుండే. ఇక మండే ఈవినింగ్ అయితే మనం ట్యాంక్ బండ్ కాడ ఉన్న కట్టమైసమ్మకి అయితే పోతాం. ఆడికి పోవడానికి కోడి కూడా రెడీగా ఉంది. ఇక మా తమ్ముళ్ళు మండే కూడా పండుగ కంటిన్యూ చేస్తారు చూడు. ఈరగొల్లలు పట్టుకొని కుంకుమంతా రుద్దుకొని వీళ్ళే రియల్ పోతరాజులు అన్నట్టు రంగం ఎక్కినట్టు అయితే డాన్స్ చేస్తారు వీళ్ళు.
ఇక పిల్లల్ని చూసుకుంటా, పిల్లలు చేసే డాన్స్ని చూసుకుంటా, ఫ్యామిలీ మొత్తం బయటనే అరుగు పైన చాయ్ పానీ చేసుకుంటూ ఒక చిన్న మినీ దావత్ అయితే చేసేసుకుంటున్నాం. Not only Monday, Tuesday కూడా ఇలా పండుగ కంటిన్యూ అయింది. ముందు రోజు ఉన్న తొట్టెలని ఇలా ఇరిగిపోయిన బొమ్మ కారికి అయితే పెట్టేసి పలారం మండి చేస్తురంట. పోతరాజులు కూడా రెడీగా ఉన్నారు. ఏమేం చేస్తారో చూసేద్దాం నడువరి. పోతరాజు అవ్వడమే కాదు, పోతరాజుని బొట్టు పెట్టి శాంతి కూడా చేస్తారు. ఓ my God. ఈ బోనాల పండుగ చేసిన వాళ్ళు, నీ పేరు?
ప్రణవ్, నోమిత్, క్రిష్, విహాన్, విరాట్.
ఎట్లా అనిపించింది ఈ వీడియో? ఫుల్ ఫన్ ఉండే కదా. ఫ్యామిలీతోని ఫెస్టివల్స్ అంటే ఆ మాత్రం ఉంటుంది. ఇక మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు మీరేం చేస్తారు? సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లయాస్ లైఫ్.